మన జిల్లా కాదు, మన రాష్ట్రం కాదు, మన దేశం కాదు, దేశ విదేశాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి, అన్ని జిల్లాల నుంచి లక్షలాదిగా భక్తులు విచ్చేస్తారు. పవిత్ర బారాషాహి దర్గాలో ప్రార్థనలు చేసుకుని ఆ పవిత్ర స్వర్ణాల చెరువు ఒడ్డున కోరిన కోరిక కోరుకుని రొట్టె పట్టుకుంటే ఆ కోరిక నెరవేరుతుందని బలమైన ఆకాంక్ష, అనేక మంది నమ్మకం. ఓ శాసనసభ్యుడిగా అని చెప్పేదానికంటే ఓ వ్యక్తిగా నాకు కూడా బారాషాహి దర్గా ఆ రొట్టెల పండుగ ఓ నమ్మకం, ఓ విశ్వాసం. మళ్ళీ మనకి రొట్టెల పండుగ వచ్చేస్తుంది. ఈ రొట్టెల పండుగ సందర్భంగా ప్రత్యేకంగా ఏర్పాట్లు చేయాలని, ఎప్పుడూ చేసినట్లే ఏర్పాట్లే కాకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేయాలని, అంగరంగ వైభవంగా సర్వాంగ సుందరంగా ఈ రొట్టెల పండుగని నిర్వహించాలని, వచ్చే లక్షలాది భక్తులకి ఏ చిన్న ఇబ్బంది లేకుండా చేయాలని చెప్పని దయచేసి షమీబాయ్ ఒక నిమిషం మొత్తం ఆపాలని ఆగా చేయాలని చెప్పని కోరుకుంటూ ఈరోజు ఈనాటి సమావేశానికి మన మంత్రులు పొంగూరు నారాయణ గారిని, ఆనం రామనారాయణ రెడ్డి గారిని, జిల్లా పార్టీ అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్ని, ఇతర అధికారులందరూ కూడా ప్రత్యేకంగా ఆహ్వానించడం జరిగింది. ఈ సందర్భంగా ఈద్గా కమిటీ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎందుకంటే ఈ యొక్క బారాషాహి దర్గాలో అన్ని రకాల కూడా ఈద్గా కమిటీ కష్టం, శ్రమ ఉంది. ఆ ఈద్గా కమిటీకి శిరస్సు వంచి సవినయంగా నమస్కరిస్తూ రెండే రెండు మాటలు చెప్పి ముగిస్తాను. ఆ తర్వాత ఆనం రామనారాయణ రెడ్డి గారు, పొంగూరు నారాయణ గారు అధికారులతో రివ్యూ ప్రారంభిస్తారు. ఈ సందర్భంగా అధికార యంత్రాంగానికి నేను చేసే సూచనలు రెండే రెండు. ఒకటి, ఇక్కడికి పెద్ద ఎత్తున విచ్చేస్తారు కులాలు మతాలకు అతీతంగా, హిందువుల ముస్లింల క్రైస్తవుల తేడా లేకుండా. ఇక్కడికి విచ్చేసే ముస్లిం సోదరులకి ఐదు పూట్ల కూడా నమాజ్ చేసుకునే దానికి గత రెండేళ్ల నుంచే ఇక్కడ ప్రాంతాన్ని కేటాయించాం. ఈ సంవత్సరం కూడా కమిషనర్ గారు ప్రత్యేక చొరవ తీసుకుని ఈ ప్రాంతాన్ని ఆ యొక్క ఐదు పూట్ల నమాజ్ చేసుకునే దానికి కేటాయించాలని, అందుకు కావాల్సిన కార్పెట్లు కావచ్చు, మంచినీటి సౌకర్యం కావచ్చు, అదేవిధంగా నీళ్ల సౌకర్యం కావచ్చు, కుళాయిలు కావచ్చు, మైక్ సిస్టమ్ కావచ్చు, పకడ్బందీగా ఏర్పాటు చేయాలని కోరుతూ, రెండో కోరిక ఈద్గా కమిటీ సభ్యులకే కాదు, మైనార్టీ నాయకులకే కాదు, అందరికీ మనం చేస్తా ఉన్నా, ఇది ఆధ్యాత్మిక ప్రదేశం. ఈ ప్రదేశంలో రొట్టెల పండుగ సందర్భంగా ఎక్కడ రాజకీయ ఫ్లెక్సీలు కట్టేదానికి లేదు, రాజకీయ ఫ్లెక్సీలు కట్టేదానికి లేదు. ఎవరైనా రాజకీయ ఫ్లెక్సీలు కడితే పోలీస్ యంత్రాంగానికి, కార్పొరేషన్ యంత్రాంగానికి స్థానిక శాసనసభ్యుడిగా ఆదేశాలు జారీ చేస్తున్నా వెంటనే తీసివేయమని. ఎందుకంటే దేవాలయాలు, చర్చిలు, మసీదులు, దర్గాలు ఈ పవిత్ర క్షేత్రాలు. ఈ పవిత్ర క్షేత్రాల్లో భక్తులు ఏదైతే భక్తి భావనతో, ఆధ్యాత్మిక భావనతో వస్తారు, ఇక్కడికి వచ్చే భక్తులు బారాషాహిదుల్ని దర్శించుకోవాలని లేదా ఆ పవిత్ర స్వర్ణాల చెరువులో రొట్టె పట్టుకోవాలని వస్తారు. అక్కడ రాజకీయ ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి రకరకాల విన్యాసాలతో ఒక ఆయన సింహం బొమ్మ, ఒక ఆయన చేతిలో ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు, ఒక ఆయన పెద్ద కుర్చీలో రెండు కాళ్ళు వేసుకొని కూర్చుంటాడు. ఇవన్నీ కూడా వచ్చే భక్తుల ఆధ్యాత్మిక భావనకి అడ్డు తగులుతాయి. కాబట్టి ఖచ్చితంగా చెప్తూ ఉన్నా, రొట్టెల పండుగ ప్రారంభం కాబోతుంది. ప్రారంభంలో ఇప్పటికే రెండు మూడు ఫ్లెక్సీలు కట్టి ఉన్నారు. కట్టిన వాళ్ళు దయచేసి రాత్రికి దాన్ని తీయాలని చెప్పని కోరుకుంటూ, పవిత్ర బారాషాహి దర్గాలో ఏదైతే రాజకీయాలకు అతీతంగా ఆధ్యాత్మిక భావంతో నిర్వహించేదానికి గౌరవ మంత్రులు పొంగూరు నారాయణ గారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు ఇచ్చిన ఆదేశాలని స్థానిక శాసనసభ్యుడిగా తూచా తప్పకుండా పాటిస్తానని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా ఇద్దరు మంత్రుల్ని అభ్యర్థిస్తూ ఉన్నా, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని, నారా లోకేష్ గారిని ముగ్గురిని కూడా ఈ రొట్టెల పండుగకి ఆహ్వానించాలని చంద్రబాబు నాయుడు గారు అయితే మాట ఇచ్చి ఉన్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే రొట్టెల పండుగకి హాజరై ఆ యొక్క బారాషాహి దర్గాలో ఆనాడు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా ఆగిపోయినాయి, ఆ తర్వాత ఓ శాసనసభ్యుడిగా ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా ఓ ఇరవై శాతం మాత్రమే ఆ ప్రభుత్వంలో నేను చేయగలిగా. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రత్యేకంగా విచ్చేసి ఆ యొక్క బ్యాలెన్స్ కార్యక్రమాలన్నీ పూర్తి చేయాలని, అందుకు ముఖ్యంగా మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు పూర్తి బాధ్యత తీసుకోవాలని చెప్పని కోరుకుంటూ.